స్తోత్రం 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 దేవా. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు దేవా నాయన, నేను ఈ సాయంకాల సమయాన్ని నాయన ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించే దేవుడు నువ్వే తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడాను దిగిరా దిగిరా తండ్రి నాయన, ఆత్మలకు దేవాను దిగిరా తండ్రి, నిత్యుడకు దేవా నాయన. ఈ సాయంకాల సమయాన్ని నాయన ప్రార్థిస్తుండగా మా మొర ఆలకించే దేవుడు నువ్వే తండ్రి నాయన. ఆదియు అంతమునైన దేవా నీకే స్తుతులు స్తోత్రం, నిత్యుడగు దేవా నీకే స్తుతులు స్తోత్రం, సమాధానకర్త నీకే స్తోత్రములు తండ్రి నాయన. ఈ రాత్రికాల సమయం ఏ బిడ్డలైతే ప్రయాణాల్లో ఉంటున్నారో తండ్రి నాయన, ప్రతి బిడ్డల చుట్టూ క్షేమకరమైన ప్రయాణం ఏసు నామమున దయచేయండి. ప్రతి బిడ్డల వాహనాన్ని ముద్రించుకో తండ్రి నాయన. ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచేయండి తండ్రి నాయన. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి నాయన ఏసు నామమున నాయన జాబును దయచే తండ్రి నాయన. చదువుకుంటున్న బిడ్డలకి మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే తండ్రి నాయన. ప్రతి ఒక్కరిని నువ్వు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నాయన. నేను కుటుంబంలో శాంతి లేదు తండ్రి, సమాధానం లేక నెమ్మది లేకుంటున్న ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది, ఐక్యతను దయచే తండ్రి నాయన. కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నాయన. కుటుంబంలో ఏ కుటుంబాల్లో అయితే రక్షణ లేదు తండ్రి నాయన, ఆ కుటుంబాలకు రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి. పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రములు తండ్రి నాయన. అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడలకి నజరేయుడైన యేసునామమున సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ప్రతి బిడలకి నజరేయుడైన యేసునామమున సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. క్యాన్సర్ వ్యాధి నుంచి విడిపించండి తండ్రి నాయన. నేను గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలం దయచే తండ్రి నాయన. గర్భం లేని బిడ్డలకి గర్భం దయచే తండ్రి నాయన. గర్భిణీ స్త్రీలకి నార్మల్ డెలివరీని దయచే తండ్రి నాయన. తగిన సమయంలోనైనా డెలివరీని దయచే తండ్రి. తల్లి బిడ్డలు క్షేమంగా ఉండేలా సహాయం దయచే తండ్రి. చంటి బిడ్డల్ని, వృద్ధుల్ని దీవించండి తండ్రి నాయన. ఎండకు తట్టుకునే శక్తిని, బలముని నైనా దయచే తండ్రి నాయన. నేను ప్రతి కుటుంబంలోనైనా నీ కృప నీ కుమ్మరించండి తండ్రి. ప్రతి ఒక్కరూ నైనా నువ్వే నిజమైన దేవుడని తెలుసుకునే కృప ధన్యతను దయచేతండి. ప్రతి కుటుంబంలో నీకు మహిమకరంగా నిలబెట్టుకోతండి. యవనస్తుని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. యవ్వన కాలంలోనైనా నీ కాడి మోసే నైనా మోసే కృపని ప్రతి బిడ్డకి దయచండి. ప్రతి బిడ్డల్ని ఆశీర్వదించండి తండ్రి నాయన. నీకే స్తోత్రాలు రాజా నాయన. పరిశుద్ధాత్ముడా నాయన, వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి యేసునామమున వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచే తండ్రి నైనా. గృహాలు లేకనైనా ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డలకి నజరేయుడైన యేసునామైన వాళ్ళకి నైనా గృహం కట్టుకోవడానికి ప్రతి ఒక్క అవసరతలు దయచేయండి తండ్రి నైనా. ఏ బిడ్డలైతే ఏ సమస్యలతో నీ సన్నిధిలో కన్నీటితో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి నైనా, ఆ బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించండి తండ్రి నైనా. ఏ బిడ్డలైతే నీ పాదాల చెంత గోజాడుతున్నారో తండ్రి నైనా, ఆ బిడ్డల పక్షాన్ని వ్యాజ్యమాడండి అయ్యా, నీ కార్యం జరిగించండి తండ్రి. నేను ఏ బిడ్డలైతే కోర్టు కేసులతో సతమతమవుతున్నారు ఆ బిడ్డలకి కోర్టు కేసుల నుంచి విడుదల దయచే తండ్రి. నీకే స్తోత్రాలు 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 తండ్రి. హాస్పిటల్లో ఉంటున్న ప్రతి ఒక్క రోగిని ముట్టండి, సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి నైనా.
నేను చాలా అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి నజరేయుడైన యేసునామమున సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె వేతండి. ప్రతి బిడ్డలకి మంచి ఆరోగ్యం ఆయురారోగ్యాలను ప్రసాదించండి తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచే తండ్రి. నైనా దైవ సేవకుల కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచే వాళ్ళ పరిచర్యం దీవించండి, ఆశీర్వదించండి. నైనా వాళ్ళ పరిచర్యకి కావలసిన ప్రతి ఒక్క ఈవుల్ని నువ్వు దయచే తండ్రి. నైనా పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు దేవా. నాయన పరిశుద్ధాత్ముడా నాయన ప్రతి ఆత్మకి రక్షణ సిద్ధపాటు దయచేతండి. ఏ ఆత్మ నశించిపోవడానికి వీల్లేదండి. ప్రతి కుటుంబంలో నీ రక్షణ సిద్ధపాటు దయచేయమని, ప్రతి బిడల్ని నీ పాదసన్ని చేర్చుకో తండ్రి. ప్రతి బిడలకి నైనా నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని, నేను ప్రతి ప్రార్థనకి జవాబు దయచేయమని, కొద్ది ప్రార్థన పాదసన్ని తీర్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.